మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడి. ఇప్పుడు దేవుడు రియాక్ట్ అవ్వాలంటే మనం దేవునికి ఏమి ఇవ్వాలండి? ప్లేస్ ఇవ్వాలి. మనం రియాక్ట్ అవుతే దేవుడు రియాక్ట్ అవ్వడు. ఈ చిన్న సీక్రెట్ తెలుసుకుంటే చాలా కుటుంబాల్లో గొడవలు ఆగిపోతాయి, చాలా సంఘాల్లో ఘర్షణలు ఆగిపోతాయి. ఎవరు పగ తీర్చుకుంటే మంచిదో ఈరోజు ఆలోచించుకోవాల్సింది మనం చేస్తా ఉన్నా. Let God fight your battle. నీ యుద్ధము దేవుడు యుద్ధం చేయాలి. నువ్వు దేవుడు యుద్ధం చేయాలంటే నువ్వేం చేయాలి? యుద్ధంలో ఊరక నిలుచుండి చూడమన్నాడు, కానీ నువ్వు కూడా కలిసి యుద్ధం చేయమని చెప్పలే. చిన్న ప్రాబ్లం వచ్చేసరికి వెంటనే డిస్టర్బ్ అయిపోయి వెంటనే రియాక్ట్ అయిపోయి ఆల్రెడీ యుద్ధం జరిగితే దాన్ని డబుల్ యుద్ధం చేసుకుంటావు. Just give space for God to react. నీ భర్త అవమానించాడా నిన్ను? నీ భార్య నిన్ను అవమానించిందా? నీ అత్త నిన్ను అవమానించిందా? నీ కోడలు నిన్ను అవమానించిందా? నీకు వెనకాల గుసగుసలు మాట్లాడిందా నీకు వ్యతిరేకంగా? దేవునికి ఛాన్స్ ఇవ్వు, దేవునికి ఛాన్స్ ఇవ్వు. Give space for God to react. దేవుడు స్పందించడానికి ఒకసారి ఆప్షన్, అవకాశం ఇచ్చి చూడు. ఇంత లోపల పది మందికి చెప్పుకుంటే నీ పరువు పోతుంది, నీ కుటుంబ పరువు పోతుంది. దాని తర్వాత పరువు పోయిన వాళ్ళు ఊరుకోరు, ఇంకా బజారు పాలు చేస్తారు.